దేశంలోని పవిత్ర పుణ్యక్షేత్రాల్లో సోమనాథ ఆలయం చాలా ముఖ్యమైనది. ఇది గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ తీరంలో ఉండి దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఏడాది పొడవునా లక్షలాది శివభక్తులు, పుణ్యతీర్థ యాత్రికులు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. అద్భుతమైన శిల్ప సంపదతో కూడిన ఈ ఆలయం గొప్ప చరిత్రకు, అనేక రహస్యాలు, మిస్టరీలకు ప్రసిద్ధిగా ఉంది. ఇప్పుడు ఈ సోమనాథ ఆలయం గురించి చాలా మంది తెలియని కొన్ని ఆసక్తి విషయాలు తెలుసుకుందాం. సోమనాథ ఆలయం నిర్మాణంపై చరిత్రకారుల అభిప్రాయాలు చాలా విభిన్నంగా ఉన్నాయి. చాళుక్యరాజు మహారాజా మూలరాజు తొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పబడింది. అయితే దీనికి సంబంధించిన స్పష్టమైన చారిత్రక ఆధారాలు ఇప్పటి వరకు లభించలేదు. కొందరు చరిత్రకారులు ఈ ఆలయం మరింత ప్రాచీన కాలంలోనే నిర్మించబడిందని, మూలరాజు గుడిని మరింత అభివృద్ధి చేసి పరిమాణం, కొలతలు, పరిధిని మాత్రమే పెంచాడని అభిప్రాయపడుతున్నారు. అందుకే ఆలయం చరిత్రలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. సోమనాథ్ ఆలయానికి సంబంధించిన ఒక విశేషమైన విషయం శమంతకమణి. శమంతకమణి అనే పురాణ రత్నం. ఈ రత్నం అద్భుత శక్తి కలిగినదిగా చెబుతారు. దాన్ని తాకిన ప్రతిదీ బంగారంగా మారిపోతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ శమంతకమణి జ్యోతిర్లింగం బోలు లోపల దాచబడిందని అనేక కథనాలు ఉన్నాయి. ఈ రహస్య రత్నం ఆలయ చుట్టూ ఉన్న గుట్టుల మాయాజాలంలో ఒక భాగంగా ఉంటుంది. అలాగే సోమనాథ్ ఆలయానికి సంబంధించిన ఓ జానపద కథ కూడా ప్రాచుర్యం పొందింది. ఈ ఆలయంలోని శివుడిని సోమనాథ్ అని పిలుస్తారు. దీని అర్థం చంద్రుని ప్రభువు అని వస్తుంది. పురాణాల ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. చంద్రుడు ఇరవై ఏడు కుమార్తెలను పెళ్లి చేసుకున్నప్పటికీ అందరినీ వదిలేస్తున్నాడు. ఈ ప్రవర్తన దక్షకు చిరాకు తెప్పించి ఆయన చంద్రుని శపించాడు. దక్ష శాపం కారణంగా చంద్రుడి ప్రకాశం తగ్గిపోయింది. దీంతో విచారంతో కూడిన చంద్రుడు బ్రహ్మదేవుడిని ప్రార్థించి సహాయం కోరాడు. బ్రహ్మదేవుడు శివుణ్ణి పూజించాలని సలహా ఇచ్చాడు. చంద్రుడు సోమనాథ్ ఆలయం ప్రదేశంలో కఠినమైన తపస్సు చేశాడు. చివరికి శివుడు అతని భక్తిని మెచ్చి దక్షశాపం నుంచి విముక్తి ఇచ్చి చంద్రుడు తన ప్రకాశాన్ని తిరిగి పొందాడు. ఈ కృతజ్ఞతతో చంద్రుడు శివునికి బంగారు ఆలయాన్ని నిర్మించాడు. జానపద కథల ప్రకారం ఈ ఆలయ నిర్మాణంలో రావణుడు వెండితో, శ్రీకృష్ణుడు చెక్కతో, పాండవుల్లో ఒకరైన భీముడు రాతితో సహాయం చేశారట. ఈ కథలు ఆలయ చరిత్రకు రహస్య భావాన్ని పెంచుతున్నాయి. సోమనాథ్ ఆలయ శిఖరంపై ముప్పై ఏడు అడుగుల పొడవైన జెండా ఉంటుంది. ఈ జెండాను ఆలయ సిబ్బంది రోజుకు మూడు సార్లు మారుస్తారు. పురాణాల ప్రకారం సరస్వతి, కపిల, హిరాన్ అనే మూడు పవిత్ర నదుల సంగమం ఈ ప్రదేశంలో ఉంది. ఈ నీటి సంగమం ఆలయ నిర్మాణానికి ముందు నుంచే ఒక ప్రసిద్ధ తీర్థయాత్ర స్థలం. సోమనాథ్ ఆలయాన్ని వెయ్యి ఇరవై ఆరులో మహమ్మద్ గజని ధ్వంసం చేసి అక్కడి సంపదను దోచుకెళ్లాడు. ఇది భారతదేశ చరిత్రలో ఒక బాధాకర సంఘటన. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆలయ శిథిలాలను తొలగించి మారు గుర్జారా శైలిలో పునర్నిర్మాణం జరిపారు. ఈ పునర్నిర్మాణం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పూర్తయింది. ఈ విధంగా సోమనాథ్ ఆలయం తన చారిత్రక ఆధ్యాత్మిక గౌరవాన్ని తిరిగి సంపాదించి భక్తులకు మరియు పర్యాటకులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా నిలిచింది.
ఈ ఆలయానికి సంబంధించిన రహస్య చరిత్రలు, పురాణాలు, జానపద కథలు మన సంస్కృతికి ఒక అమూల్యమైన సంపదను అందిస్తున్నాయి. మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఈ గొప్ప చరిత్రను ప్రత్యక్షంగా అనుభవించగలరు. అందరికీ నమస్కారం.